తెలంగాణ కుంభమేళాగా పేరుగాంచిన మేడారం సమ్మక్క సారక్క జాతరకు భక్తులు తండోపతండాలుగా తరలివస్తున్నారు. రెండేళ్లకు ఒకసారి జరిగే ఈ జాతరకు తెలుగు రాష్ట్రాలతో పాటు దేశం నలుమూలల నుంచి భక్తులు విచ్చేస్తుండటంతో మేడారం భక్తజన సంద్రంగా మారింది. ఉదయాన్నే జంపన్నవాగులో పుణ్యస్నానాలు ఆచరించి అమ్మవార్ల గద్దెలను భక్తులు దర్శించుకుంటున్నారు. ఇసుకేస్తే రాలనంతగా మేడారం ప్రాంగణం జనంతో నిండిపోయింది. గద్దెల దగ్గర భక్తుల రద్దీ అనూహ్యంగా పెరిగిపోయింది. మేడారం పరిసర ప్రాంతాలు గుడారాలతో పరుచుకున్నాయి. ఇప్పటికే సారలమ్మ గద్దెపై కొలువైంది. గురువారం సాయంత్రానికి సమ్మక్క ఆగమనం జరిగింది. ఈ రోజు కొలువుదీరిన అమ్మవార్లను దర్శించుకోవడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, గవర్నర్ తమిళసై, మరికొంతమంది మంత్రులు అమ్మవార్లను దర్శించుకున్నారు. దర్శనానంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వాన్ని జనమే నిర్ణయించారని, ఈ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి మీడియా ముందుండి నడిపిస్తుందని ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి మీడియా తన వంతుగా ఎప్పుడు సహకరిస్తూ ఉండాలని సీఎం రేవంత్ రెడ్డి మీడియా ప్రకటనలో పేర్కొన్నారు.
వీళ్ళు నొత్తాలు మామూలు.